Game changer mega fans కళ్ళు కాయలు కాసేలా ఎదురు చూస్తున్న సినిమా ఇది. స్టార్ డైరెక్టర్ శంకర్ దర్శకత్వంలో వస్తున్న ఈ సినిమాపై అభిమానుల్లోనే కాకుండా ప్రేక్షకుల్లో కూడా భారీ అంచనాలున్నాయి. ఆచార్య సినిమా ఫ్లాప్ కావడంతో ఫ్యాన్స్ డీలా పడ్డారు. ఆ తర్వాత రామ్ చరణ్ నుంచి ఏ సినిమా వస్తుందా అని ఫ్యాన్స్ ఎంతో ఆసక్తిగా ఎదురు చూస్తున్నారు. ఈ సినిమా మొదలుపెట్టిన తర్వాత డైరెక్టర్ శంకర్ మరో సినిమా పూర్తి చేసి విడుదల చేశారు. కానీ గేమ్ చేంజర్ మాత్రం ముందుకు అడుగులు పడలేదనే చెప్పాలి. ఇప్పటికే ఆలస్యం అవుతుందనే ఆందోళన చిత్ర యూనిట్లో కూడా ఉంది. దర్శకుడు కూడా మారే అవకాశం ఉందనే వార్తలు కూడా వస్తున్నాయి. ఇక ఇప్పుడు ఈ సినిమా విడుదలపై కూడా ఓ క్లారిటీ వచ్చిందంటున్నారు సినిమా జనాలు. ఎస్జే సూర్య విలన్గా నటిస్తున్న ఈ సినిమాలో కియారా అద్వానీ హీరోయిన్గా నటిస్తుంది. ఇక తమన్ సంగీతం అందిస్తున్నారు. తాజాగా తమన్ పెట్టిన ఓ పోస్ట్ సినిమా విడుదలపై క్లారిటీ ఇచ్చింది. వచ్చే వారం నుంచి డిసెంబర్ ఇరవై వరకు ఈవెంట్స్, ప్రచార చిత్రాలు ఉంటాయి, సిద్ధంగా ఉండండి అంటూ పోస్ట్ చేశాడు. దీనితో ఈ సినిమా విడుదల ఖచ్చితంగా డిసెంబర్ ఇరవై అనే క్లారిటీ వచ్చింది. డిసెంబర్ ఇరవై ఆరున పుష్ప సినిమా విడుదల కానుంది. ఒక రకంగా ఇది మినీ యుద్ధమే అని చెప్పాలి. అల్లు అర్జున్ ఫ్యాన్స్కి మెగా ఫ్యాన్స్కి మధ్య మాటల యుద్ధం నడుస్తోంది. అల్లు అర్జున్ సినిమాలు మెగా ఫ్యాన్స్ చూసే అవకాశం కనబడటం లేదు. దీంతో సోషల్ మీడియాలో ఏ రేంజ్లో యుద్ధం నడుస్తోంది అనేది ఇప్పుడు ఆసక్తిగా మారిన విషయం. అల్లు అర్జున్ ఫ్యాన్స్ కనుక గేమ్ చేంజర్ను టార్గెట్ చేస్తే మాత్రం ఖచ్చితంగా పుష్ప టూని మెగా ఫ్యాన్స్ టార్గెట్ చేయడం ఖాయంగా కనబడుతోంది.